హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా రైస్ ఫ్లోర్తో మైసూర్ బోండా, మైదా లేకుండా మైసూర్ బోండా ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా, ఎంత స్మూత్గా ఉందో మీరే చూడండి. ఎంత ప్లఫీ ప్లఫీగా ఉందో మీరే చూడండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi viewers, good morning. ఈరోజు మైదా లేకుండా మైసూర్ బోండా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక కప్పున్నర వరిపిండి, ఒక అరకప్పు గోధుమ పిండి, ఒక రెండు కప్పులు పెరుగు, ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడే అన్ని కారానికి సరిపడే అంత పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడే అంత ఉప్పు. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా ఒక బౌల్లోకి ముందుగా వరిపిండిని వేసుకోవాలి. వరిపిండిని వేసుకున్న తర్వాత ఇందులోనే గోధుమ పిండి కూడా వేసుకోవాలి. ఇందులోనే ఈ బేకింగ్ పౌడరు, జీలకర్ర, ఈ పిండ్లు, జీలకర్ర, బేకింగ్ పౌడరు, సాల్ట్ వేసుకుని ముందుగా ఇవన్నీ ఈవెన్గా కలిసేలా ఇలా ముందుగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకుని కొద్దిగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని, కరివేపాకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత దీన్ని ఇలా చేతితో కలుపుకుంటేనే ఈవెన్గా కలుస్తుంది. ఈ పిండిని ఇలా కలుపుకుని బాగా పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. వేరే ఇంకొక కప్పు కూడా పెరుగు పడుతుంది. ఆ కప్పు పెరుగు కూడా వేసుకుని బోండా కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెస్ట్ ఇచ్చిన పిండిని ఇలా బీట్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బీట్ చేస్తూ కలిపితే బోండా చాలా ప్లఫీ ప్లఫీగా వస్తుంది. పిండి మనకి ఈ కన్సిస్టెన్సీలో ఇలా ఉండాలి. ఆయిల్ ఇలా హీట్ అయిన తర్వాత ఈ పిండిని ఆయిల్లో ఇలా బోండాల్లా వేసుకోవాలి.
ఆయిల్ మరీ హీట్ ఎక్కిపోకూడదు, ముందు ఆయిల్ హీట్గా ఉండాలి. బోండా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల నుంచి బాగా వేగుతాయి. వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని డిష్ అవుట్ చేసుకోవాలి. అంతే, ఎంతో yummy yummy rice flour Mysore bonda ready. మైదా లేకుండా మైసూర్ బోండా రెడీ. ఇప్పుడు వీటిని ఇలా డిష్ అవుట్ చేసుకుంటే చూస్తున్నారుగా, ఎంతో ఎమ్మి ఎమ్మిగా మైదా లేకుండా మైసూర్ బోండా పిల్లలకి ఎంతో ఆరోగ్యకరం. ఈ రోజుల్లో మైదా ఎక్కువగా వాడకూడదని చెప్తున్నారు కాబట్టి మైదాని అవాయిడ్ చేసి మనం వీటిని ఇలా ఆల్టర్నేటివ్గా వేరే వాటితో చేసుకుంటూ అదే టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా రైస్ ఫ్లోర్తో మైసూర్ బోండా, మైదా లేకుండా మైసూర్ బోండా ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా, ఎంత స్మూత్గా ఉందో మీరే చూడండి. ఎంత ప్లఫీ ప్లఫీగా ఉందో మీరే చూడండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.